హాయ్ అండి, welcome to Home Entertainments for Health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఎక్కువగా ఈ నవరాత్రిలో వినాయకుడికి ఇష్టమైనటువంటి అరిటాకు ఉక్కరిని మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ అరిటాకు ఉక్కరే చాలా టేస్ట్గా ఉంటుంది, పైగా మనకి చాలా హెల్తీగా ఉండే విధంగా మనం మొత్తం ప్రొసీజర్ అంతా కూడా ఉంటుంది. అదే కదా మన యొక్క ఈ Home Entertainments for health అనే ఛానల్ యొక్క లక్ష్యం. సో వెంటనే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు చాలా నచ్చుతుందండి, సో లైక్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికైతే వినాయకుడు ఇష్టమో వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. Thank you so much for your all cooperation. So ఇది కంప్లీట్గా మనం అరిటాకుతో చేయడానికి గల కారణం ఏంటంటే, అరిటాకులోని మెయిన్గా ఎలాంటి ఫుడ్లో ఉన్న వాల్యూ ఫుడ్నైనా సరే హెల్తీగా చేయడం అరిటాకు యొక్క మెయిన్ క్వాలిటీ. సో అందుకని అరిటాకు తీసుకుంటున్నాను. సో ఈ ఒక్కరికి మెయిన్గా కావాల్సింది కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు. సో కందిపప్పుని నేను ఒక కప్ తీసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. ఓవర్ నైట్ కాకపోతే 6 అవర్స్ కానీ 8 అవర్స్ కానీ. అదేవిధంగా పచ్చిశనగపప్పును కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఈ రెండు కూడా ఒక 8 అవర్స్ సోక్ అయితే ఇందులో ఉన్నటువంటి గ్యాసెస్ అన్నీ రిలీజ్ అయిపోతాయి. సో పెసరపప్పు అయితే 2 అవర్స్ సరిపోతుంది. ఒక కప్ పచ్చిశనగపప్పు, ఒక కప్పు కందిపప్పుని తీసి ఈ రకంగా బాగా ఒక 4 to 5 times అయితే వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న గ్యాసెస్ అన్నీ రిలీజ్ అయిపోతాయి. సేమ్ పెసరపప్పును కూడా 2 అవర్స్ సోక్ చేసుకోవాలండి. ఈ రకంగా బాగా ఈ 3 రకాల పప్పుల్ని కూడా బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. బాగా వాష్ చేసుకుంటే ఎలాంటి స్మెల్ ఉండదు. సరిగా వాష్ చేసుకోకపోతే కొంచెం స్మెల్ వస్తుందండి. సో బాగా వాష్ చేసుకుని తీసుకుని ఈ రకంగా మొత్తం వాటర్ వాష్ చేసుకుని తీసుకోవాలి. తీసుకుని మనం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మీ మిక్సీ కనుక పెద్దదైతే కనుక మొత్తం మూడింటిని ఒకేసారి బ్లెండ్ చేసుకోవచ్చు అండి, మెత్తగా పేస్ట్ లాగా. అయితే బ్లెండ్ చేసేటప్పుడు కొద్దిగా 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 వాటర్ వేసుకుంటూ బ్లెండ్ చేయాలి. నేనైతే ఫస్ట్ కందిపప్పుని బ్లెండ్ చేసుకున్నాను. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, ఇలా ఉండాలి. మరీ జారుగా అవ్వకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోద్దండి. ఇది కందిపప్పుని గ్రైండ్ చేసుకుంటే వచ్చిన పేస్ట్. ఇదే ప్యాటర్న్లో పచ్చిశనగపప్పుని అలాగే పెసరపప్పును కూడా గ్రైండ్ చేసుకుని ఈ కందిపప్పు పేస్ట్కి మనం యాడ్ చేసుకోవాలండి. ఈ పప్పులతో మనం చేసుకుంటున్నాం కదా, ఇది ఈ ఉక్కరే అనేది మంచి కండబలాన్ని ఇస్తుందండి. స్వీట్ అరిటాకు ఉక్కరే అనేది ఎవరైతే సన్నగా నీరసంగా ఉంటున్నారో వాళ్ళకి మీరు ఏదన్నా బలవర్ధకమైన ఆహారం ఇవ్వాలి అంటే ఈ 3 రకాల పప్పులతో చేసినటువంటి ఈ అరిటాకు ఉక్కరేని కనుక మీరు తినిపించినట్లయితే వాళ్ళకి అమితమైన కండబలం వస్తుందండి. దీనికోసం సాల్ట్ పావు టీ స్పూన్ మాత్రమే వేయండి. ఇది దీంతో స్వీట్ చేసుకుంటున్నాం కాబట్టి ఏదో వేసేమో అన్న పేరుకి జస్ట్ ఒక్క పావు టీ స్పూన్ సరిపోతుంది.
వేసుకున్న తర్వాత మొత్తం అన్ని రకాల పిండ్లు, 3 రకాల పప్పుల పిండ్లు కలిసి ఇలాగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీల కింద వేసుకోవాలండి. వీటిని ఈ పిండితో చేసిన ఇడ్లీలను తయారు చేసుకోవాలి. అదే ఒక్కరే, దాన్నే ఒక్కరే అంటామండి. సో చూసారు కదండి, ఇది చాలా బలవర్ధకం, మంచి కండపుష్టిని కలిగిన ఆహారం అండి. సో ఈ రకంగా ఇడ్లీ స్టాండ్ తీసుకుని ఇడ్లీ స్టాండ్లో ఒక అరిటాకుని పెట్టుకోవాలి. అరిటాకుతో చేసుకుంటేనే దీని యొక్క హెల్త్ వాల్యూస్ మనకి రిచ్గా ఉంటాయి. ఈ రకంగా రేకు మీద మనం అరిటాకుని పెట్టేసుకుని ఇడ్లీలు చక్కగా వేసుకోవాలి. నేను 2 రేకులు పెట్టుకున్నాను. స్టాండ్ ఈ రకంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ రకంగా ఇడ్లీ స్టాండ్లో పెట్టుకున్న తర్వాత ఒక్క 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత చూస్తే మీరు ఇలా నొక్కు చూస్తే గట్టిగా అయింది చూసారా, ఇడ్లీలాగా వచ్చింది సేమ్. కాకపోతే మనం ఇది పిండితో 3 రకాల పప్పులతో చేసుకున్నటువంటి ఇడ్లీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా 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 బలవర్ధకం అండి. ఇది అరిటాకులో చేసుకున్నాం కాబట్టి ఇది గ్రీన్ టీలో ఎలాంటి వాల్యూస్ ఉంటాయో అరిటాకులో కూడా సేమ్ అలాంటి వాల్యూసే ఉంటాయండి. సో ఆ ఇడ్లీలు చల్లారేలోగా మనం బెల్లాన్ని కోరుకుందాం. అయితే ఈ బెల్లం అనేది కంప్లీట్గా మనం ఎంత అయితే తీసుకున్నామో అంత దానికి డబల్ తీసుకోవాలండి బెల్లం. అప్పుడే ఒక్కరే టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను మొత్తం 2.5 కప్స్ తీసుకున్నానండి పప్పులు, ఏవైతేనో 3 రకాల పప్పులు. సో బెల్లాన్ని కూడా 2.5 కప్సే తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మెత్తగా ఇలా పౌడర్ చేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకోవచ్చు అండి పౌడర్ చేయడానికి, లేదంటే మనకి మ్యాష్ చేసుకుని ఉంటాయి కదా, దాంతో మ్యాష్ చేసుకున్నా పర్వాలేదు. ఈ రకంగా బెల్లంలో ఉన్నటువంటి ఈ ముక్కలన్నీ కరిగి తీగ పాకం అంటాం కదా, ఆ తీగ పాకం మీద ఇంకొక 2 ఉడుకులు ఎక్కువ వస్తే ఈ ఒక్కరే టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాచీ పౌడర్ కూడా పాకం మరిగేటప్పుడే వేసుకోవాలండి. ఈ పాకంతోనే దాని యొక్క వాల్యూస్ ప్లస్ మంచి ప్రోటీన్తో పాటు ఐరన్ కంటెంట్ కూడా మన బాడీకి వెళ్తుందండి ఈ రకంగా మనం పాకం పెట్టుకుని తీసుకోవడం వల్ల. సో పాకం తీగ పాకం వచ్చి ఇంకొక 2 ఉడుకులు అయిన తర్వాత ఈ రకంగా హాఫ్ పిండిని యాడ్ చేసుకుంటున్నానండి, హాఫ్ పౌడర్ని. మొత్తం 3 పప్పులతో చేసుకున్న ఇడ్లీ పౌడర్ని ఈ రకంగా నేను హాఫ్ యాడ్ చేసుకుంటున్నాను. మిగిలిన హాఫ్తో ఒక హాట్ని కూడా చేసి చూపించిపోతాను. సో 2.5 కప్స్కి బెల్లం పాకానికి సేమ్ 2.5 కప్స్ పౌడర్ని యాడ్ చేసుకున్నామండి. మిగిలిన పౌడర్ అంతా కూడా మనం తర్వాత చేసి చూపిస్తాను. మనకైతే ఇక్కడ ఒక్కరే అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిన ఒక్కరైనా కూడా మనం వేడి వేడిగా అరిటాకు మీద వేసేసుకుంటున్నాం చూసారా. ఇప్పుడు ఇందులోని ఈ అరిటాకులో ఉన్నటువంటి ఫుల్ హెల్త్ వాల్యూస్ అన్నీ కూడా ఈ ఒక్కరేకి వస్తున్నాయి. దాంతోపాటు మనం ఈ ఉక్కరైని మనం తీసుకున్నప్పుడు ఈ అరిటాకులో చేసుకున్నది ఏమవుతుందంటే నెయ్యి కూడా వేడి చేసుకోండి, దీని values plus taste double triple అవుతుంది, అంత టేస్ట్గా ఉంటుంది నెయ్యి వేసుకుంటేనే. సో నెయ్యి వేసుకున్న తర్వాత ఎంత క్వాంటిటీలో అయితే ఉక్కరై ఉందో అంతే క్వాంటిటీలో కొంచెం తగ్గించుకుని కొబ్బరి వేసేసుకుంటే మనకి అరిటాకు ఉక్కరై అనేది రెడీ అయిపోతుంది. మనం దీన్ని బాగా కలిసేటట్లుగా కొబ్బరిని బాగా కలుపుకుని ఇంకా కావలిస్తే నెయ్యి కూడా వేసుకుని ఇలాగా అరిటాకుతో మౌల్డ్స్ చేసుకుని కోన్ షేప్లో టూత్ పిక్స్ పెట్టేసుకుంటే అంతే, అరిటాకు ఉక్కరై అనేది రెడీ అయిపోయిందండి. ఈ అరిటాకులోని యాంటీ ఆక్సిడెంట్స్ వాల్యూస్ రిచ్గా ఉంటాయి కాబట్టి ఈ వర్షాల సీజన్లో కనుక మనం అరిటాకులో తీసుకుని ఫుడ్ని తీసుకోవడం వలన ఫుడ్లో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, మన బాడీ రెసిస్టెన్స్ కూడా బాగా పెరుగుతుంది. పైగా అతి బలవర్ధకం, మంచి కండ బలం పట్టేటటువంటి ఈ ఒక్కరేని ఈ అరిటాకులో చేసి అరిటాకు ఒక్కరే కింద కనుక మనం తీసుకుంటే చాలా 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 హెల్తీగా ఉంటామండి. అయితే ఈ రకంగా పెట్టుకుని ఒక్క 1 అవర్ లేదా 2 అవర్స్ తర్వాత మనం తీసుకుని తినేయచ్చండి, రెడీ అయిపోయినట్టే. అయితే ఇది నేను ప్రత్యేకంగా చేసింది వినాయకుడి నవరాత్రి సందర్భంగా గణపతికి నేను నైవేద్యం కింద సమర్పించుకుని తీసుకోవడానికి ఈ యొక్క అరిటాకు ఒక్కరేని చేశానండి. ఇది టేస్ట్ ఎంత బాగుంటుందో అలాగే మనం గణపతికి నైవేద్యం పెట్టడానికి కూడా అమోఘమైన ప్రసాదం అని చెప్పొచ్చండి. ఈ రకంగా 2 అవర్స్ తర్వాత కానీ 1 అవర్ తర్వాత కానీ వేడి వేడిగా ఉండగానే ఈ రకంగా ఓపెన్ చేసి మనం వినాయకుడికి సమర్పించినప్పుడు వినాయకుల వారు వచ్చి కేవలం కంటి చూపు మాత్రం చేత నైవేద్యాన్ని ఆరగిస్తారండి. అప్పుడు మనకు కలిగే ఆనందం మామూలుగా ఉండదు. అది వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి అరిటాకు ఒక్కరైనా సమర్పిస్తే గణపతి మీకు తప్పకుండా బోల్డ్ అన్ని వరాలు ఇచ్చేళ్తారండి. సో తప్పకుండా ఈ అరిటాకు ఒక్కరైనా గణపతికి సమర్పించి మీరు తీసుకోండి. అదేవిధంగా మనం ఇందాక 2.5 కప్సే కదా పాకంలో వేసాను. ఇప్పుడు ఇంకొక మిగిలిన పౌడర్ అండి, ఒక్కరే పౌడర్. మొత్తంగా 2.5 కప్స్ పప్పులకి మొత్తం 5 కప్స్ పౌడర్ అయితే మనకి రెడీ అవుతుందండి. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇందులో పోపుల కింద మీ ఆప్షన్, ఈ రకంగా పులిహోరలో తాలింపు వేసుకున్నట్టుగా వేరుశెనగ గుడ్లు, అల్లం, పచ్చిమిర్చి, జీరా, ఆవాలు మొత్తం అన్నీ వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇవన్నీ మేము నవలలేము, మాకు ఇబ్బంది అనుకుంటే కనుక ఓన్లీ జీరా, ఆవా, పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో కూడా కొబ్బరి యాడ్ చేసుకున్నాం కదా, సో ఈ ఒక్కరే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది హాట్ కొంచెం స్పైసీగా ఉంటుంది. వేగిన పోపుని ఈ యొక్క కొబ్బరి తురుము కలిపిన ఒక్కరే పౌడర్లో వేసుకుని ఇది మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న ఒక్కరే పౌడర్ని చక్కగా ఒక 2 స్పూన్లు గాను నూనె, ఒక 2 స్పూన్లు నిమ్మరసం వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కరే టేస్ట్ అనేది మన మర్చిపోము. ఇది హాట్ హాట్గా ఉండి చాలా బాగుంటుంది, పైగా పుల్ల పుల్లగా కూడా తగులుతుంది. సో తప్పకుండా ఈ స్వీట్ ఒక్కరైనా హాట్ ఒక్కరైనా ట్రై చేయండి. మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్